మా రూరల్ సర్కిల్ ఎస్ఐలు అందరం కూడా ఈరోజు గాంధీనగర్లో, నాకు తెలిసి గత సంవత్సరం ఒకసారి చేసాం, మళ్ళీ ఈ సంవత్సరంలో ఒకసారి సెక్యూరిటీ సిస్టమ్ ఎట్లా ఉంది, భద్రత ఎట్లా ఉంది మీ వార్డులో, ప్రజలందరూ కూడా అలర్ట్‌గా ఉన్నారా లేదా ఒకసారి చెక్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ అనే ప్రోగ్రామ్ ఇక్కడ చేపట్టినాము. దీనిలో భాగంగా ఆల్మోస్ట్ ఒక 70 మంది పోలీస్ పర్సన్లు అందరం వచ్చి కూడా ప్రతి ఇంటికి కూడా టచ్ చేసుకుంటా, అర్థమైందా, ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నారా మీ ఊర్లో, మీకు ఏమైనా అనుమానాస్పదంగా సంచరిస్తూ ఎవరైనా కనిపించారా అనే విషయాలు మీతో మాట్లాడుకుంటూ ప్రతి ఒక్క ఇల్లు ఇల్లు తిరిగి, మేమున్న భద్రత పరంగా మీకు భరోసా పోలీసులు ఉన్నామని చెప్పడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దీంతో పాటు మీకు చాలా విషయాలు కూడా, కొన్ని విషయాలు అంటే ఈ లీగల్, లా పరంగా కూడా, చట్టపరంగా కూడా మీకు కొన్ని విషయాలు తెలవాలని చెప్పి చెప్పడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, ఒక 24 నుంచి 25 వెహికల్ వరకు మనం సీజ్ చేసినాము. దానిలో చాలా వరకు ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక బండి నడపాలంటే ఎటువంటి డాక్యుమెంట్ కలిగి ఉండాలి అది కూడా తెలిసి ఉండాలి. ఒక బండికి ఒక లైసెన్స్, బండికి ఒక ఆర్సీ ఉంటుంది, బండి నడిపే వాళ్ళకు ఒక లైసెన్స్ ఉంటుంది, అదేవిధంగా దానికి బండికి సంబంధించిన ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, అదేవిధంగా దానికి ఒక పొల్యూషన్ డాక్యుమెంట్ అనేది టోటల్గా ఒక నాలుగు డాక్యుమెంట్స్ ఉంటాయి. ఈ నాలుగు డాక్యుమెంట్లు కూడా కంపల్సరీ కూడా ప్రతి ఒక్క వాహనదారుడు క్యారీ చేయాలి. అదేవిధంగా మీ భద్రత కోసం, అంటే మీ ప్రాణరక్షణ కోసం కంపల్సరీగా హెల్మెట్ అనేది తప్పకుండా ధరించాలి. ఎందుకు అంటే మీ సెక్యూరిటీ. చాలా రోడ్డు ప్రమాదాల్లో చూస్తూ ఉన్నాం మనం, ఎక్కడ ప్రమాదం జరిగినా సరే, ముఖ్యంగా హెడ్ ఇంజరీ జరిగిన సందర్భాల్లో 99% మరణం సంభవిస్తుంది. కాళ్ళకో చేలకు జరిగితే కాలో చేయి ఇరుగుతుంది, 2 నెలలకు 3 నెలలకు చక్కగా అవుతుండు, మళ్ళీ నడుస్తుండు. బట్ తలకు తాకితే కోమాల కన్నా పోతుండు, తర్వాత చనిపోతుండు. కోమాలకు పోయినా సరే హాస్పిటల్లో 2 నెలలు 3 నెలలు ఉంటుండు. అంటే లక్షల లక్షలు ఖర్చు అయ్యి ఆ రకంగా నష్టమవుతుంది, మనిషి ప్రాణం పోతుంది. సో దయచేసి అందరూ కూడా ప్రతి వెహికల్కు ఈ డాక్యుమెంట్ అనేది కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయండి. బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ అనేది ధరించండి. దీంతో పాటు ఎట్టి పరిస్థితుల్లో తాగి డ్రైవ్ చేయకండి. డ్రంక్ డ్రైవ్ అనేది చాలా ప్రమాదకరం. సూర్యాపేట టౌన్లో ప్రతిరోజు కూడా ఒక 5 నుంచి 10 కేసులు, మన రూరల్ లిమిట్స్లో కూడా ఒక 5 నుంచి 10 కేసులు వేస్తూ ఉన్నాం. ఈ కేసులలో పట్టుబడితే కంపల్సరీ ఇప్పుడు మాత్రం జైలు శిక్ష పడుతుంది. ఇంతకుముందు ఏదో ఫైన్ కట్టుకొని బయటపడేటోళ్ళు, ఇప్పుడు అట్లా కాదు. కంపల్సరీగా 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, అంటే మందు తాగిన పరిమాణాన్ని బట్టి టెస్ట్ చేస్తే వస్తుంది కదా. ఒక బియర్ తాగితే ఎంత వస్తుంది, వాడు ఒక క్వార్టర్ తాగితే ఎంత వస్తుంది అనేది ఆ లెక్క ప్రకారం, ఎంఎల్ లెక్క ప్రకారంగా అది ఒక సిస్టంలో మనకు వస్తుంది. దానిలో ఎక్కువ పర్సంటేజ్ వస్తే కంపల్సరీగా ఆ పర్సంటేజ్ని బట్టి జైలు పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ మధ్య రోజు పేపర్లో చూస్తూ ఉన్నారు మీరు, ప్రతిదీ కూడా జైలు పోతూ ఉన్నారు. అంటే ఇంత చిన్న మందు అయిన దాన్ని కూడా జైలు పోతే అది పద్ధతి కాదు. సో అందరూ కూడా మందు తాగకండి. మందు తాగినా సరే ఇంట్లో వచ్చి తీసుకొని వచ్చి తాగి తిని పడుకోండి. ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు మందు అనేది తాగొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి.
దీంతోపాటు నవడేస్ ప్రతి ఒక్కరు, నాకు తెలిసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మొబైల్ యూజ్ చేస్తారు. దానిలో రకరకాల యాప్స్ ఉన్నాయి. ఆ రీల్స్ అనేవి ప్లే చేసుకుంటా చిన్న నుంచి ఒక చిన్న పిల్లోడి నుంచి ముసలోళ్ళ దాకా చూస్తున్నారు దాన్ని. ఆ చూస్తా చూస్తా దానిలో అలవాటు పడుతున్నారు. సడన్గా ఏదైనా ఫోన్ వస్తే ఫోన్ అటెండ్ చేస్తున్నారు. ఫోన్ అటెండ్ చేయగానే వాడు ఏదో ఫోన్ చేసి నీ పేరు ఇదేనా, నీ ఫోన్ నెంబర్ ఏదైనా అడుగుతున్నాడు, అవునని చెప్తున్నారు. అట్లనే ముచ్చట పెట్టుకుంటా పెట్టుకుంటా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం Aadhaar card, PAN card, bank account number మెల్లగా తీసుకుంటుండు. మీకు ఆ రీల్ ఎప్పుడు, ఇది ఎప్పుడు కట్ చేద్దామా, రీల్ ఎప్పుడు చూద్దామని ఉంటుంది మనసులో. ఆ తొందరపాట్లో మీరు ఏం చేస్తారు, వాడు అడిగిందల్లా చెప్పేస్తున్నారు. ఆఖరికి తీరా చూస్తే మీరు బ్యాంక్ అకౌంట్ అనేది మొత్తం ఖాళీ చేస్తా పోతున్నాడు. సో దయచేసి మీ వ్యక్తిగత సమాచారం అంటే పాన్ కార్డ్ నెంబర్ కావచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావచ్చు, మీ పిన్ నెంబర్ కావచ్చు, ఏదైనా వాడు చెప్పిన తర్వాత ఓటీపీ చెప్పమని చెప్తే కానీ ఇట్లాంటి విషయాలు ఎవరికి కూడా మీరు చెప్పొద్దు దయచేసి. చెప్తే దొంగకు తాళాలు ఇచ్చినట్టే. వాడు ఇమ్మీడియట్గా మీరు ఇవన్నీ చెప్పగానే వాడు ఏం చేస్తాడు, అకౌంట్లో ఎంత డబ్బు ఉందో తెలుసుకుంటాడు. అకౌంట్లో డబ్బు తెలుసుకొని జీరో చేస్తాడు కంప్లీట్గా. 1000 రూపాయలున్నా తీసుకుంటాడు, 1,00,000 రూపాయలున్నా తీసుకుంటాడు, 10 లక్షలున్నా ఖాళీ చేసేస్తాడు. ఆ తర్వాత ప్రయోజనం ఉండదు. మీరు మళ్ళీ కంప్లీట్ చేస్తే ఏం చేస్తారు?
మీ కంప్లీట్ సార్, అప్పుడు మీ కంప్లీట్ సార్ ఇక. అదే అదే నేను అనేది.
అదే అంటారు మరి, నువ్వు ఒక్కరి హుషారు నువ్వు దీంట్లో, అర్థమైందా?
అప్పుడు మీరేం చేయాలి?
అందరు కూడా అలర్ట్గా ఉండాలా. ఎటువంటి సమాచారం కూడా ఎవరికి అపరిచిత వ్యక్తులకు అసలే చెప్పొద్దు. మీకేదైనా డౌట్ వచ్చింది, ఫోన్ వచ్చింది, మీ పాన్ కార్డ్ లేకపోతే మీ ఆధార్ కార్డ్ రెన్యువల్ చేయాలనో లేకపోతే మీ ఏటీఎం కార్డ్ రెన్యువల్ చేయాలని చెప్పిండు అనుకో, మీకు డౌట్ అనిపిస్తుంది అనుకో, బ్యాంకుకు పోయి కన్ఫర్మ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితులలో ఫోన్లో రెన్యువల్ చేస్తా అంటే మీ ఇన్ఫర్మేషన్ చెప్పొద్దు. దగ్గరలో ఉన్న బ్యాంకుకు పోండి, బ్యాంకుకు పోయి ఇన్ఫర్మేషన్ చెప్పి అవునా కాదా, కరెక్టా కాదా కనుక్కొని, ఒకవేళ కరెక్ట్ అంటే బ్యాంకులో పోయి బ్యాంకు మేనేజర్ తోటో లేకపోతే అక్కడ ఉన్న అధికారితో మాట్లాడి అది క్లియర్ చేసుకోండి. అర్థమైందా? దీంతోపాటు సూర్యాపేట టౌన్తో పాటు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మహమ్మారి అంటే గాంజా మహమ్మారి అనేది పీడిస్తూ ఉంది. చాలామంది దీనికి అలవాటు పడుతూ ఉన్నారు. దీనికి అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. చాలామంది ఈ విద్యార్థి దశలో అంటే టీనేజ్ తర్వాత మెల్లగా అలవాటు పడుతున్నారు. అప్పటిదాకా వాడు పుష్టిగా మంచిగా ఉంటాడు, బాడీ అంతా గట్టిగా ఉంటుంది. ఎప్పుడైతే గంజాకి అలవాటు పడతాడో అప్పటి నుంచి వాడి లోపల బాడీని తినేస్తూ ఉంటుంది ఆ గంజా అనేది. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బాడీ వీక్ అయిపోయి వాడు మొత్తం ఒక పీలగా, ఒక అస్థి ఏమంటారు అస్థి పంజరం అంటే ఒక కబిలలాగా తయారైపోతున్నాడు. కంప్లీట్గా తయారై పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు, ఒక పశువులాగా ప్రవర్తిస్తున్నాడు. అమ్మ నాయన అక్క చెల్లె బంధాలేం లేవు వానికి. ఆ మత్తులో రకరకాలుగా బిహేవ్ చేసి చాలా అఫెన్స్లు కూడా చేస్తున్నారు. దయచేసి ఈ రకంగా నష్టాలు ఉన్నటువంటి ఈ గంజాయికి సంబంధించి ఎవరు కూడా బానిస కావద్దు, దానికి అలవాటు పడద్దు. ఒకవేళ మీకు సంబంధించి మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఇట్లాంటి గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తే ఇమ్మీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. అరే వాడు తాగుతున్నట్టు ఏర్పడ్డా సరే, వాడు అమ్ముతున్నట్టు ఏర్పడ్డా సరే, మీకు ఏదైనా అనుమానాస్పదంగా అనిపించినా సరే ఇమ్మీడియట్గా పోలీస్కి ఇన్ఫర్మేషన్ చేయండి. అదేవిధంగా యూత్ పిల్లలు చూస్తూ ఉన్నా అక్కడక్కడ గ్యాదరింగ్ పోయి ఊరు బయట తాగడం కానీ, ఆ తాగే క్రమంలో ఇంకా ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా చేయడం జరుగుతూ ఉంది.
స్పెషల్ టీం పర్టికులర్గా ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాత, మా ఎస్పీ గారు వచ్చిన తర్వాత, నరసింహ సార్ వచ్చిన తర్వాత ఒక స్పెషల్ టీం ఇచ్చినారు ప్రతి మండలానికి కూడా. మా మండలం కూడా ఇప్పుడు చెకింగ్ చేస్తే చూడండి మీరు, బస్ స్టాండ్ మన పోలీస్ స్టేషన్ దగ్గర కావచ్చు, బాలండి దగ్గర కావచ్చు, ఒక 8 మంది స్పెషల్ టీం వస్తున్నారు. వాళ్ళ చేతిలో పడితే ఇబ్బంది పడతారు. సో ఆరు బయట తాగడం కానీ, ఆరు బయట స్మోకింగ్ చేయడం కానీ అది కూడా చట్ట ప్రకారం నేరం కాబట్టి అట్లాంటివి ఉంటే కూడా మానుకోండి. మీకు ఏదైనా తాగాలనిపిస్తే బార్లు ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, లేదా మీ ఇంటికి తీసుకొని తాగండి, ఆరు బయట తాగొద్దు. అదేవిధంగా ఈ జంక్షన్లలో ఎక్కడ కూడా గ్యాదరింగ్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ అమ్మాయిలు కాలేజీ పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, ఉమెన్ పనికి పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. వాళ్ళకు వచ్చే క్రమంలో కావచ్చు, పోయే క్రమంలో కావచ్చు, ఒక గుంపు ఏంటంటే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. అది మీరు ఒకటి ఆలోచించాలా, ఆ రకంగా గుంపు ఉన్నప్పుడు మీ ఇంట్లో అమ్మాయి అయినా సరే ఒకవేళ బయటికి పోతే ఏ రకంగా ఉంటుంది పరిస్థితి. సో దయచేసి ఆ పబ్లిక్లో ఉమెన్కి సేఫ్గా ఉండే విధంగా ప్రవర్తించండి. ఒకవేళ మీరు ఆ గుంపులో నుండి ఒక అమ్మాయికి కానీ ఒక ఆడమనిషికి కానీ ఏదైనా చిన్న మాట అన్నా సరే, ఆ మాట వల్ల మీకు సరదా అనిపిస్తుంది కొంతవరకు, బట్ ఆ మాట వల్ల ఆ లేడీ కానీ ఆ ఉమెన్ కానీ హట్ అయ్యి ఒకవేళ కంప్లైంట్ ఇస్తే నిర్భయ చట్టం ప్రకారం మీ అందరి మీద కూడా కేసు అయ్యే అవకాశం ఉంటుంది. చాలా పవర్ఫుల్ చట్టం, తర్వాత చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దీంతోపాటు పోక్సో చట్టం అనేది మైనర్ అమ్మాయిలకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది కల్పించినా, వాళ్ళను ప్రేమ పేరుతో కానీ ఇంకేదైనా కానీ వాళ్ళని మభ్యపెట్టి తీసుకుపోయినా, ఆ అమ్మాయి ఇష్ట ప్రకారంగా వచ్చినా సరే మైనర్ అమ్మాయిని తీసుకుపోవడం చాలా నేరము. దీనికి సంబంధించి పోక్సో చట్టం ప్రకారం చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఈ మధ్యలోనే చాలా జడ్జి తీర్పులు కూడా వెలువడ్డాయి. 20 సంవత్సరాల జైలు శిక్ష, 10 సంవత్సరాల జైలు శిక్ష, ఈ రకంగా చాలా మందికి పడ్డాయి. కాబట్టి దయచేసి మైనర్ అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళకు చాలా ప్రాపర్ రెస్పెక్ట్ ఇవ్వాలా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించొద్దు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చాలామంది పేరెంట్స్ కూడా పిల్లలు బయటికి పోతున్నప్పుడు వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఎక్కడ వస్తున్నారు, ఏ టైంకి పోతున్నారు, ఏ టైంకి వస్తున్నారు. ఒకవేళ కాలేజ్కో స్కూల్కో పోతే 10 గంటలకు బయటికి పోవాలా, లేదా 9 గంటలకు బయటికి పోవాలా, సాయంత్రం 5, 6 ఇంటికల్లా ఇంటికి వచ్చేయాలా. బట్ అట్లా జరుగుతలేదు. వాళ్ళు రాత్రులు కూడా బయట తిరుగుతున్నారు, బండ్లు వేసుకొని చక్కర్లు కొడుతున్నారు. ఈ తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది. కంపల్సరీగా పిల్లలు ఎక్కడ పోతున్నారు, ఎక్కడ వస్తున్నారు, ఏ టైంలో పోతున్నారు, ఏ టైంలో వస్తున్నారు, ఇవన్నీ కూడా మీ బాధ్యత. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో కూడా ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడైతే పట్టించుకోరో వాళ్ళు ఆవార తయారవుతారు. సో దయచేసి పిల్లల మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అదేవిధంగా అమ్మాయిలు పర్టికులర్గా ఆడ మనుషులు, ఇంట్లో వయసుకు వస్తున్న ఆడపిల్లలు, టీనేజ్కి వస్తున్న ఆడపిల్లలు, college, 10th class, intermediate, degree చదువుతున్న అమ్మాయిలు అందరూ కూడా ఫోన్లు యూజ్ చేస్తూ ఉన్నారు. ఫోన్లలో వాళ్ళ యొక్క పర్సనల్ పిక్చర్స్ డీపీగా పెట్టుకుంటా ఉన్నారు. అదేవిధంగా రీల్స్లలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పోస్ట్ చేసేటప్పుడు దాంట్లో సెట్టింగ్స్ ఉంటాయి. అంటే ఫ్రెండ్ టు ఫ్రెండ్ వరకు పోయే విధంగా మాత్రమే పెట్టుకోండి. అందరికీ ఆల్ యాక్సెస్ ఇస్తే ఏం జరుగుతుందంటే, వాళ్ళు ఎవడైతే ఈ సైబర్ నేరగాళ్ళు ఉంటారో, లేకపోతే వాళ్ళ మీద అమ్మాయికి సంబంధించి కొంచెం వెనకాల పడే వాళ్ళు ఉంటారో, ఆ ఫోటోలు డౌన్లోడ్ చేసుకొని దాన్ని మార్ఫింగ్ చేసి తలొకటి అమ్మాయిది పెట్టేసి బాడీ పార్ట్స్ అన్ని వేరే పెట్టేసి నేకుడుగా అంటే బట్టలు లేకుండా క్రియేట్ చేసి వాటిని వైరల్ చేస్తామని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో దయచేసి ఇట్టి విషయాలు కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలా. ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళ యొక్క ఫోటోలు షేర్ చేసుకోకుండా ఉండే విధంగా ప్రాపర్ జాగ్రత్త వహించండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సైబర్ నేరాలకు నేరం జరిగినా సరే అది ఇట్లాంటి ఫోటోలు మార్పు చేయడం కానీ లేకపోతే ఈ రకంగా ఇబ్బంది పెట్టడం కానీ ఫైనాన్షియల్గా ఇబ్బంది అయినా సరే ఇమీడియట్గా 1930 నెంబర్ కాల్ చేయండి. ఇమీడియట్గా మీకు ఉపశమనం లభించే అవకాశం ఉంటుంది. లేదు ఈ ఫైనాన్షియల్ అఫెన్సెస్లో డబ్బులు ఎక్కడైతే పోతాయో అట్లాంటి అఫెన్సెస్లో డబ్బులు పోయిన ఒక గంట లోపు కంప్లీట్ చేస్తేనే చాలా అంటే ఆ డబ్బు రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గంట లోపల ఇమీడియట్గా 1930 కాల్ చేసే పరిస్థితి తెచ్చుకోండి. చదువుకున్న వాళ్ళు ఉంటే ఈ ఎన్సీఆర్పి పోర్టల్ ఉంటుంది. ఎన్సీఆర్పి పోర్టల్లో పోయి త్రూ ఇంటర్నెట్ ద్వారా కూడా మీరు కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. ఈ విషయాలు కూడా గమనించుకోండి. దీంతోపాటు ఏదైనా మీకు ఈ ఊర్లోకి ఎవరైనా వచ్చిపోతున్నా అంటే మీ ఊరిలో మీకు తెలుస్తుంది, బయట ఎవరైనా వస్తున్నప్పుడు మీకు ఏమైనా అనుమానం కలిగితే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేయడమా, ఈ విలేజ్ కూడా ఒక వార్డు పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఆ పోలీస్ ఆఫీసర్కి ఇన్ఫామ్ చేయడమా, లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్ 100 ఫోన్ చేయడం అనేది ఇమీడియట్గా చేయాలా. లేదనుకుంటే వాడిని ఆపి ముచ్చట్లు పెట్టి పోలీస్ పెద్ద దూరం ఏమి లేదు కాబట్టి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మా వాళ్ళు వచ్చి చెక్ చేసుకుంటారు. ఇప్పుడు మీకు అందరు కూడా ఫింగర్ ప్రింట్ పెట్టి చెక్ చేసినారు. ఎందుకు చెక్ చేసినారు? ఎందుకు చెక్ చేసినారు ఫింగర్ ప్రింట్?
ఏమన్నా కేసులు ఉన్నాయా?
Yes, very good. ఏమన్నా కేసులలో ఇన్వాల్వ్ అయ్యారా అనేది అదొకటి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు, బయట వాడు వచ్చినప్పుడు కూడా వాడు బయట ఎక్కడో దొంగతనాలు చేసుకుంటూ వస్తూ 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 ఉంటాడు, ఈ ఊరు టచ్ చేస్తాడు. ఆ టైంలో ఈ ఫింగర్ ప్రింట్ పెడితే వాని హిస్టరీ మొత్తం బయటకు వస్తుంది. సో మీరు ఇమీడియట్గా ఎవరైతే అనుమానాస్పదంగా తిరుగుతున్నారో మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందో ఇమీడియట్గా మాకు చెప్తే మేము ఇమీడియట్గా కూడా చెక్ చేసుకుంటే వాని మీద ఏమైనా రికార్డు ఉంటే తీసుకుపోయి ఫర్దర్గా లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం. సో దయచేసి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని దీనికి సంబంధించి అంటే జాగ్రత్తలు తీసుకొని మీరందరూ కూడా ప్రాపర్గా ఉండాలండి. అదేవిధంగా అప్కమింగ్ మనకు ఎలక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ ఎలక్షన్స్లో కూడా పార్టీలు అనేవి వస్తుంటాయి పోతుంటాయి, పర్మనెంట్గా ఉండేది మీరే. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వస్తుంటుంది, మళ్ళీ 5 సంవత్సరాల వరకే వస్తుంది. ఆ 5 ఏళ్ళు కూడా మీరు అందరూ కూడా ముఖాలు చూసుకోవాలా, ఎటువంటి విద్వేషాలకు పోవద్దు. ఎలక్షన్ వరకు ప్రాపర్ ఎలక్షన్ ఎట్లయితే జరుగుతుందో ఎలక్షన్ జరిపించుకోవాలా, ఆ తర్వాత మళ్ళీ మీరు ప్రాపర్గా ఉండాలా. ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో కలిసిమెలిసి ఉన్నారో ఎలక్షన్ టైంలో కూడా ఇదే విధంగా కలిసిమెలిసి ఉండాలా. మీ పార్టీలు వేరు కావచ్చు, బట్ మనుషులు అయితే మీరు ఒకటే గాంధీనగరే కదా. సో అందరూ కూడా ఎటువంటి విద్వేషాలకు పోకుండా ఈ వాట్సాప్ పోస్టులలో ఎవరు కూడా రెచ్చగొట్టుకోకుండా ప్రాపర్గా ఎవరు ఆ గ్రూప్ అడ్మిన్ ఎవరైతున్నారో వాళ్ళు కూడా చాలా రెస్పాన్సిబుల్ ఉండాల్సి వస్తుంది. ఎవరు ఏ రకంగా విద్వేషపూరిత మెసేజ్లు పెట్టినా సరే అది ఆ అడ్మిన్కి చుట్టుకుంటుంది. సో దయచేసి అడ్మిన్ జాగ్రత్తగా ఉండాలా. ఇట్లాంటి ఎవరైనా ఈ ప్రొవోకేటింగ్ మెసేజ్లు పెడుతున్నప్పుడు ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడమా, లేకపోతే దాన్ని ఆ నంబర్ను బ్లాక్ చేయడమా, ఏదో ఒకటి చేయాలా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ అన్ని విషయాలు కూడా మీరు ప్రాపర్గా పాటిస్తారని నేను ఆశిస్తున్నా. ఇదే విధంగా ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి టౌన్ సీఐ గారు సంక్షిప్తంగా.